మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీలోని భరత్ కుమార్ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి యూత్ కాంగ్రెస్ మాట్లాడారు. గత ప్రభుత్వం చేయలేని పనుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం నీడ కల్పించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నిరూపించింది. అప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మళ్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇల్లు ఇచ్చి నిరూపించింది. బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో టీపీసీసీ ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి మరియు మాజీ జెడ్పీటీసీ కారుకూరి రామచందర్ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు.
బెల్లంపల్లి మండల్ కన్నాల గ్రామ పంచాయతీ. మా గ్రామ పంచాయతీ పైలట్ గ్రామ పంచాయతీ ఎంచుకొని మాకు అరవై ఐదు ఇల్లు ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని స్లాబ్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని బేస్మెంట్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని గోడ లెవెల్ స్టేజ్లో ఉన్నాయి. బిల్స్ పర్ఫెక్ట్గా one week compulsory Monday Monday bills వస్తున్నాయి. ఈ ఇల్లు ఇచ్చినందుకు, ఈ పథకం పెట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు మా మంత్రి మన ఎమ్మెల్యే గారైన వినోద్ సార్ గారికి, లోకల్ కాంగ్రెస్ లీడర్స్ అందరికీ చాలా ఆనందంగా ఉంది మాకు ఈ విషయం.
బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇల్లు అరవై ఐదు మాకు పైలట్ పంచాయతీ చేసి మాకు చాలా వెన్నెన్ను ఉన్నారని నిరూపించారు వినోద్ సార్ గారు. ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారు మరియు వినోద్ సార్ గారు మరియు నాతర్ స్వామి గారు, కార్కు రామచంద్రన్న గారు వీళ్ళందరి చొరవతోటి మాకు ఈ పైలట్ పంచాయతీ రావడం జరిగింది. వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్ తెలుపుతున్నాము. అయితే ఈ మాకు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా చేపిస్తాం. బుగ్గ రోడ్డు మెయిన్గా అరవై ఐదు సంవత్సరాల కళ మాది. ఆ కళను కూడా ఇంతకుముందున్న గత ప్రభుత్వం వాళ్ళు ఎన్నో ఎన్నో చేసినాం, ఇట్లా చేసినా కూడా ఏం పట్టించుకోలేదు. మా వినోద్ సార్ రావడంతో కేంద్రంలో కేంద్రంతో పాటు రాష్ట్రంతో రాష్ట్ర నాయకులతో కేంద్ర నాయకులతో ఒత్తిడి చేసి బుగ్గ రోడ్డుకు పర్మిషన్ తీసుకొచ్చి రోడ్డు వేయడం జరిగింది. అది మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు అరవై ఐదు ఇండ్లు రావడం మరియు పైలట్ పంచాయతీ చేయడం, ఇంకా ఏమన్నా ఉన్నా కూడా మాకు చేస్తారని ఈ అరవై ఐదు ఇండ్లకు ఒక ఐదు ఆరు ఇండ్లకు ఇప్పటికీ నాలుగు లక్షల నాలుగు లక్షలు కంప్లీట్ అవ్వడం జరిగింది. బెడ్ లెవెల్లో లక్ష రూపాయలు, గోడ లెవెల్లో లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్లో రెండు లక్షలు పడ్డ వాళ్ళు కొందరు ఉన్నారు. మరియు రెండు లక్షల బిల్లు పడ్డ వాళ్ళు కూడా ఒక పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నారు. మిగతా కూడా లక్ష లక్ష పడి దాదాపు యాభై ఐదు ఇళ్ళు కంప్లీట్ అయినాయి ఇప్పటికే. యాభై ఐదు మిగతా పది కూడా చేస్తున్నారు. ఉన్నోళ్ళు లేని ఉంటారు కదా, వాళ్ళకు లే ఫస్ట్ మేము చూసి పెట్టినాం, అందరికీ చూసి పెట్టినాం, వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల ప్రభుత్వం అని నిరూపించింది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎలా అంటే ఇంతకుముందున్న ఇంతకుముందున్న రాజశేఖర్ రాజశేఖర్ సార్ ప్రభుత్వమే మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి అప్పుడు నీడ కల్పించింది. మళ్ళీ మా కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఐదు లక్షలు వాళ్ళు అన్న కపట మాటలు కాకుండా టీఆర్ఎస్ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అది అని నిరూపించలేదు. మా రేవంత్ రెడ్డి గారు డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఐదు లక్షలతో ఇల్లు కట్టుకోమని ఇచ్చి చూపించారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మీద.
ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పంచాయతీ నుంచి ఖచ్చితంగా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఖచ్చితంగా మా మా విలేజ్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికే మెజారిటీ ఉంటుందని భావిస్తున్నాను. ఎలా అంటే మాకు ఇంతకుముందు కూడా వినోద్ సార్ గారు కూడా బెల్లంపల్లి నియోజకవర్గంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది మా కన్నాల పంచాయతీ ఓట్ల దాంట్లో. కాబట్టి ఇప్పుడు కూడా మాకు ఆ పూర్తి నమ్మకం ఉంది. మాకు ఆ నమ్మకంతో సారు కూడా పైలట్ పంచాయతీ చేయడంతో మేము మేము కూడా అదే సానుకూలంగా ఉన్నాం. మా ప్రజలందరూ సానుకూలంగా ఉన్నారు. మహిళలకు గృహజ్యోతి పథకం అనేది బాగా.